చల్ల సముద్రం పంచాయతీ నుండి కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ బరిలో ఉండి ఓటమి చెందిన ఏమాత్రం ప్రజలకు దూరం అయ్యేదే లేదని, ప్రభుత్వ పథకాలన్నీ పంచాయతీ పాత్రకు అందేలా కృషి చేస్తామని కాంగ్రెస్ పార్టీ నాయకులు తాటి భిక్షం తెలిపారు. 5 వార్డు సభ్యుల్లో కాంగ్రెస్ మద్దతుదారులను గెలిపించినందుకు ప్రజలకు ధన్యవాదాలు తెలిపారు. ఎమ్మెల్యే కోరం కనకయ్య సహకారంతో ప్రభుత్వ పథకాలు పంచాయతీలోని ప్రజలకు అందేలా కృషి చేస్తామన్నారు. 3 పార్టీలు కూటమిగా ఏర్పడి కాంగ్రెస్ పార్టీకి మద్దతు పలికిన ఓటర్లకు ధన్యవాదాలు తెలిపారు. ఈ సమావేశంలో గెలిచిన వాసా సభ్యులు నారాటి కోటేశ్వరరావు, పూసం మీనా, మనపతి రామకృష్ణ, మహంకాళి నాగరాజ్, మూతి లక్ష్మయ్య తదితరులు పాల్గొన్నారు.
పాట. అందరికీ నమస్కారం. చల్లసముద్రం పంచాయతీ నా చల్లసముద్రం ప్రజలు మా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా సర్పంచ్గా నేను నిలబడితే నాకు అందరూ చల్లసముద్రం ప్రజలు మాకు ఓటేసినందుకు ఓటేసిన ప్రతి కుటుంబానికి ధన్యవాదాలు. అలాగనే మా వార్డు నెంబర్లు ఓటేసి మా వార్డు నెంబర్లను గెలిపించినందుకు వాళ్ళకి చల్లసముద్రం ప్రజలకి మా వార్డు నెంబర్ల తరఫున మా ప్రజలకి ధన్యవాదాలు చేస్తూ, తర్వాత మేము ఈ 5 సంవత్సరాలు ఓడవటం గెలవటం అనేది కామన్. అది మంచి మంచి మినిస్టర్ల లాంటి వాళ్ళే ఓడిపోవటం ఉన్నది. అలాగనే మనని కూడా జనం స్వాగతించి మా వార్డు నెంబర్లని మమ్మీని మాకు ఓటేసినందుకు వాళ్ళకి అటు కుటుంబ సభ్యులకి ధన్యవాదాలు చెప్తూ, కాంగ్రెస్ పార్టీగా వార్డు నెంబర్లు కావచ్చు, కాంగ్రెస్ పార్టీగా లీడర్లు కానివ్వండి, కాంగ్రెస్ పార్టీ ఇచ్చే పథకాలు ఏ పథకాలైనా గతంలో మేము సర్పంచ్ గుడ్డి ఏదైతే పనిచేసామో మా వార్డు నెంబర్లు మా లీడర్లు అందరూ పనిచేసి మాకింత ఒక 3 పార్టీలు కలిసి కూటంగా కలిసినా కూడా ఇంత ఓటు వేయించినందుకు మా లీడర్లకి ధన్యవాదాలు. ఒక 10 రోజులు లీడర్లు మా కోసం వాళ్ళ సొంత పనులు వదిలేసుకొని కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన పిలుపుకి వాళ్ళంతా సొంత పనులు వదిలేసుకొని పనిచేసినందుకు మా లీడర్లకి ప్రత్యేక ధన్యవాదాలు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చే ఏ పథకాలు, అవి ఇందిరమ్మ ఇల్లులు కావచ్చు, ఇంకా రకరకాల ఏ పనులు డెవలప్మెంట్ కానివ్వండి, అవన్నీ కాంగ్రెస్ పార్టీగా మా వార్డు నెంబర్లు అందరం కలిసి ఈ పని మా లీడర్లు అందరం కలిసి ప్రజలకి అధికంగా ప్రజలకి మేము అభివృద్ధి చేయటానికి మేము ఏదో ఓడిపోయినామని మేము ఇంట్లో కూకొని ఉండం. 360 రోజులు మేము ఈ ప్రజలతోటి ఐకమత్యగా అందరిని కలుపుకొని అందరితో ఉండి మంచిగా మన ఎమ్మెల్యే గారు ఉన్నారు కాబట్టి ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకి మన అందరం పని చేయాలి. మన వార్డు మెంబర్లు కానివ్వండి, మన లీడర్లు కానివ్వండి, ఏదో మన సర్పంచ్ పదవి పోయినంత మాత్రంలా మనం జనానికి పని చేయాల బాధ్యత మనకుంది. పని చేయాలి మనం అందరం బాధ్యతగా. మన గవర్నమెంట్ ఉంది, మనకి ఎమ్మెల్యే గారు ఉన్నారు కాబట్టి భారీ ఎత్తుతోటి మంచిగా వార్డు నెంబర్లని, ఐదుగురు వార్డు నెంబర్లని మంచిగానే అందరూ మాకు సహకరించి ఇంత అందరికి ఓటేసిన ప్రజలందరికీ ధన్యవాదాలు చేస్తూ ముగిస్తున్నాను.
అందరికీ నమస్కారం. ముందుగా మా యొక్క గెలుపు కోసం కృషి చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ నా సీనియర్ నాయకులకు కానీ, కార్యకర్తలు, అలాగే మాకు ఓటు వేసి గెలిపించినటువంటి ప్రజలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. సరే, గెలుపోటములు అనేది కామన్ కాబట్టి ఒక సర్పంచ్గా సరే ఆయన ఓడిపోవచ్చు, ఆయన అనుభవం అయితే మాకు తోడున్నది తాటి భిక్షం గారిది. ఆయన యొక్క అనుభవంతో అలాగే మన పార్టీ అయితే అధికారంలో ఉంది కాంగ్రెస్ పార్టీ, అలాగే మన కోరం కనకయ్య గారి ఆధ్వర్యంలో అంటే తాటి భిక్ష గారి సహకారంతో ఎమ్మెల్యే గారి అండదండలతో అభివృద్ధి పథకాలకు ఎటువంటి ఆటంకం ఉండదు. ముందు ముందు జరిగే అన్ని అభివృద్ధి కార్యక్రమాల్లో మేము ఒక వార్డు మెంబర్లుగా చురుగ్గా పాల్గొంటూ అభివృద్ధిలో తోడ్పడతామని మీ అందరికీ తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.
కోరం గారి నాయకత్వం, కోరం గారి నాయకత్వం, జై కాంగ్రెస్.